ఇంట్లో calling bell problem అయితే ఉంది, మనం చెక్ చేద్దాం.
bell చూసే పోతాను.
సో calling bell switch అయితే ఇక్కడ ఉంది,
శబ్దాలు వినపడకూడదు. ఇరు కింద పోరా, కింద పో.
calling bell అక్కడ ఉంది చూడండి.
వీడియో తీసుకుంటున్నాను, మీరు వస్తే వదిలితే వీడియో రాదు.
ఫస్ట్ మనం bell కార్డ్కి సప్లై వచ్చిందో లేదో చెక్ చేద్దాం. సో ఇంకోటి ఇంట్లో కరెంట్ అనేది రివర్స్లో ఉంది, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, స్విచ్ ఆన్ చేస్తే మనకి రైట్ సైడ్ రావాలి సప్లై. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ అయితే రాలేదు. స్విచ్ ఆఫ్ చేసినప్పుడు కూడా మనకి లెఫ్ట్ సైడ్ వస్తుంది, కనిపిస్తుంది కదా. సో ఇండ్లంతా రివర్స్లో ఉన్నట్లు. సో మీటర్లు అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనకి స్విచ్ బోర్డ్లో కనెక్షన్స్ అయితే కరెక్ట్గా అయితే ఉంటాయి. bell అయితే మనం బయట తీసాం ఫస్ట్. ఓకే, ఇక్కడ క్యాప్ ఉంది కదా, దీన్ని ఓపెన్ చేద్దాం. ఫస్ట్ సప్లైని చెక్ చేద్దాం సెల్స్ వేసే ముందు. ఇటు సైడ్ చూడండి, సప్లై అయితే వస్తుంది. సో వీళ్ళు ఫోన్లో అయితే వైర్ని రివర్స్ అయితే చేశారు. సప్లైని అయితే మనం ఆఫ్ చేద్దాం. ఆఫ్ చేయబో చూడండి, ఇప్పుడు సప్లై చెక్ చేద్దాం. సప్లై అయితే రాలేదు. ఓకే, సెల్స్లు వేద్దాం కొత్తవి ఇవి. ఓకే ఓకే, ఆన్ చేయబో సప్లై. ఓకే, సప్లై అయితే వచ్చింది. ఇప్పుడు మనం bell స్విచ్ని అయితే ఆన్ చేద్దాం. చూడండి, ఆన్ చేసినప్పుడు కూడా అది bell అయితే మోగలేదు. ఇది జస్ట్ సెల్స్లతో వర్క్ చేస్తుంది కాబట్టి ఈ వైర్లు మనం కట్ చేసి రెండు కలిపితే మనకి ఈ bell వర్క్ చేస్తున్నట్లయితే మనకి bell అయితే మోగుతుంది. సో సప్లైని చెక్ చేద్దాం అనుకున్నాం, కాకపోతే రివర్స్లో ఉంది ఈ ఇండ్లంతా. వైర్ని అయితే మనం కట్ చేద్దాం ఇక్కడికి. అలాగే ఇది కూడా కట్ చేద్దాం. ఇది సెల్స్లతో వర్క్ అవుతుంది కాబట్టి ఈ రెండు వైర్లు మనం కలిపినట్లయితే ఇది పని చేస్తుందో లేదో కూడా తెలుస్తుంది ఈజీగా.
జస్ట్ ఈ రెండు టచ్ చేస్తే మనకి bell అయితే మోగాలి, అప్పుడే ఇది వర్క్ చేస్తున్నట్లు. ఓకే, మెయిన్ ప్రాబ్లం మనకి బెల్లే. సో bell మనం రీప్లేస్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి bell మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మనం ఇల్లు కడిగేటప్పుడు దీంట్లోకి నీళ్ళు అయితే చల్లుతాం అన్నమాట. సో ఇవి రిమూవ్ చేయము కాబట్టి దీనిపైన అలానే చల్లేస్తాము, దానివల్ల లోపల డ్యామేజ్ అయితే అవుతుందన్నమాట. సో మీరు ఏదైనా నీళ్ళు చల్లాలన్నప్పుడు దీనికి ఏదైనా కవర్ కట్టి తర్వాత నీళ్ళు అయితే చల్లండి. సో bell అయితే సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఇది new calling bell, only ding dong అని వస్తుంది. దీంట్లో సెల్స్లు అయితే లేదు. Gold medal company, 200 rupees. Connection చూడండి, ఇక్కడ మనకి bell నుంచి రెండు వైర్స్ వచ్చాయి కదా. సో అందులో ఏదో ఒక వైర్ని, పర్టికులర్గా ఈ వైరే దీనికి ఎలా అనేది ఏం లేదు, ఒక్కొక్క వైర్ని ఒక్కొక్క వైర్కి అయితే మనం బిగించాలి. సో అంతే కనెక్షన్స్. ఓకే, bell బిగించడం పూర్తయింది కదా. ఇప్పుడు మనం calling bell switch ఆన్ చేద్దాం. చూడండి, calling bell అయితే వర్క్ చేస్తుంది. సో ఇలా మనం సింపుల్గా ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.